Right, welcome back. So Pullarao గారు, నూట ముప్పై రోజులుగా డోజ్ మిషన్ చీఫ్గా ఆయన ఎవరు అరుణన్నా కాదన్నా మస్క్ తన మార్క్ను అయితే క్రియేట్ చేయగలిగారు. ఇప్పుడు ఆయన ఎగ్జిట్తో ఆ డోజ్ మిషన్ పైన ఏదైనా ప్రభావం ఉంటుందంటారు?
తప్పకుండా ఉంటుంది. మస్క్ పర్సనాలిటీ వల్ల మిగతా క్యాబినెట్ మినిస్టర్స్ని అందరినీ ఆయన ఓవరాల్ బెదిరించి చేశాడు. ఇప్పుడు ఎవరు వచ్చినా అలాగా డామినేట్ చేయలేరు, మిగతా క్యాబినెట్ మినిస్టర్స్ ఒప్పుకోరు. అందువల్ల అది ఆ డోజ్ అనే సంస్థకి కొంచెం తగ్గిపోతుంది అని అంత పవర్ఫుల్ వ్యక్తి ఉండడు. మస్క్ దగ్గర తెలివితేటలే కాదు, టెక్నాలజీ స్టేటస్ ఉన్నది, వరల్డ్ వైడ్ ఒక జీనియస్ స్టేటస్ ఉన్నది, పర్సనాలిటీ కూడా అలాంటి పర్సనాలిటీ, ఎవరిని లెక్కబెట్టరు. ఆయన ప్రైవేట్ లైఫ్ గురించి వింటే ఒక విశేషమైన పరిస్థితి, ఎవరిని లెక్క పెట్టడు. అలాంటి వాడు ఎక్కడొస్తాడు మళ్ళీ? మీరే ఎవరు నదెలా, లేకపోతే ఆ గూగుల్, లేకపోతే ఫేస్బుక్, లేకపోతే ఆ ఇంకోటి కూడా ఉన్నాయి. అన్నీ అదే పర్సనాలిటీ లేవు, public personality, great technical people, పెద్ద పర్సనాలిటీ ఏదైనా ఆలోచిస్తారు. మన సౌత్ ఆఫ్రికన్ ప్రెసిడెంట్ వచ్చినప్పుడు సౌత్ ఆఫ్రికన్ ప్రెసిడెంట్ అని ప్రశ్నించాడు, నువ్వు తెల్లోళ్ళందరినీ చంపేస్తున్నావట, ఇదిగో సినిమా ఇదిగో ఆ డొనాల్డ్ ట్రంప్తో వీడియో చూపెట్టించాడు మూడు రోజుల క్రితం. డొనాల్డ్ ట్రంప్తో చెడిపోవడం. కానీ డోజ్ అనే డిపార్ట్మెంట్కి మాత్రం పెద్ద సెట్ బ్యాక్. అలాంటి పర్సనాలిటీ ఎవరు రారు. ఆ ఉద్యోగం తీసుకున్న వాళ్ళకి గట్స్ కావాలి, గట్స్ లేవు. తీసుకున్న వాడి దగ్గర ఆ పర్సనాలిటీ ఉండదు. ఇతను డిమాండ్ చేసి చేయించేసేవాడు, ఇలా తగ్గించేయాలి, అక్కడ తగ్గించేయాలి, తగ్గించేయాలి. మిగతా వాళ్ళు చేయలేరు. మిగతా వాళ్ళు అపాయింట్ అయిన వాళ్ళు డైరెక్ట్గా డొనాల్డ్ ట్రంప్ ఆఫీస్కి వెళ్ళి లోపలికి వెళ్ళిపోయే శక్తి మీరు ఒక్కడికే ఉన్నాయి, మిగతా వాళ్ళు వెళ్ళరు. సో ఇవన్నీ తప్పకుండా పెద్ద ఇంపాక్ట్ ఉంటుంది ఆ డిపార్ట్మెంట్. అది కనపడుతుంది, రేపటి నుంచే కనపడుతుంది.
సో
ఆ పని తగ్గించేది ఇప్పటికి లక్ష యాభై వేల మందో రెండు లక్షల మందో ఉద్యోగాలు తీశారు అమెరికాలో. ఇంకా తగ్గిపోతుంది ఆ పని, పెరగదు. ఈయన ఓన్ పర్సనాలిటీ
సో మీరు అన్నట్టుగా డోజ్ పైన ఖచ్చితంగా ఎఫెక్ట్ అయితే ఉంటుంది. మరి అలాగే పొలిటికల్గా ఏమైనా ఎఫెక్ట్ ఉండేటువంటి అవకాశం ఉంది? ఎందుకంటే అమెరికన్స్ అందరూ షాడో ప్రెసిడెంట్ అని పిలుస్తూ ఉంటారు ఎలాన్ మస్క్ని.
షాడో ప్రెసిడెంట్ అని పిలిచేవారు, అలా బిహేవ్ చేసేవాడు, అలా సాగేది. కానీ ఇప్పుడు తప్పకుండా ఇంపాక్ట్ అంటే ఆయన ఆయన తగ్గిపోవటం వల్ల టెక్నాలజీ, టెక్నాలజీ అంటే మనకి అమెరికాలో ఈవేళ నిలబెట్టింది టెక్నాలజీ. ఫేస్బుక్ అవనే, మైక్రోసాఫ్ట్ అవనే, లేకపోతే ఈ టెస్లా అవనే, అలాగే ట్విట్టర్, ఈ అంతా గూగుల్, వీళ్ళంతా తీసుకొచ్చింది వరల్డ్లో డామినేట్ అమెరికా చేస్తుందంటే టెక్నాలజీ. ఆ టెక్నాలజీలో ఒక రింగ్ లీడరు అందరికంటే పెద్దోడు వెళ్ళిపోతాడంటే ఇంపాక్ట్ ఉంటుంది కదా. అలాగే యాపిల్ కంపెనీ టిమ్ కుక్ కూడా నాలుగు సంవత్సరాల ముందర నాలుగు సంవత్సరాలు ట్రంప్తో బాగుండేడు, ఇప్పుడు కూడా చాలా బాగున్నాడు. కానీ మొన్నటి నుంచి ఒక చిన్న విషయం మీద వాళ్ళిద్దరి మీద కొద్ది మధ్య నాకు ట్రబుల్ వచ్చేసింది. ట్రంప్కి టెక్నాలజీ కంపెనీలు అందరూ పెద్ద కంపెనీలు ఎవరు సపోర్ట్ చేశారో వాళ్ళ సపోర్ట్ తగ్గిపోయే కొద్ది ట్రంప్కి బ్యాడ్ న్యూస్ అది. అతను ఒక గ్లామర్ వచ్చింది మస్క్ లాంటి వాళ్ళు పక్కన ఉండటం వల్ల పెద్ద గ్లామర్ ట్రంప్. ఇప్పుడు అది పోతాది, అది పోతాది తప్పకుండా ఇంపాక్ట్ ఉంటుంది. అది ట్రంప్ అతనితో కేర్ఫుల్గా డీల్ చేయవలసింది. పోతే పోయేది అనుకుంటున్నాడు, ఎందుకంటే అధికారం ఎంజాయ్ చేస్తున్నాడు ట్రంప్. అందువల్ల అదొక మిస్టేక్ ట్రంప్ కూడా అవుతుంది. ఇలాంటి వ్యక్తులు టిమ్ కుక్, యాపిల్, మస్క్ వీళ్ళంతా ఆయన చుట్టూరా మోగుతూ ఉండేవారు. వాళ్ళు తగ్గిపోయే కొద్ది ఇంపాక్ట్ వస్తుంది కదా, ఇమేజ్ పోతుంది ట్రంప్ది, తప్పకుండా పోతాది, no doubt about.
yeah So కొందరేమో ట్రంప్ మస్క్ మధ్య స్నేహం చెడింది, దాంతోనే మస్క్ ఎగ్జిట్ అవుతున్నారు అనేది ఒక వాదన. అయితే మీరన్నట్టుగా తన సొంత వ్యాపారాలపైన దృష్టి కేంద్రీకరించకపోవడం వల్ల ఆయన డోజ్ నుంచి ఎగ్జిట్ అయ్యారు అనేది ఒక వాదన. సో ఇప్పుడు ఈ రెండింటిని బేస్ చేసుకుని ఎవరు ఎవరికి షాక్ ఇచ్చారంటారు? ట్రంప్కి మస్క్ షాక్ ఇచ్చాడా, మస్క్ ట్రంప్కి Shock ఇచ్చారా?
Shocking. మస్క్ అలా ఉండి ఉండి ఉంటే ట్రంప్కు మంచిది, కానీ పూర్తిగా వెళ్ళిపోలేదు కదా. ఎందుకంటే మస్క్ పూర్తిగా యుఎస్ గవర్నమెంట్ మీద ఆధారపడి ఉన్నాడు, ఆ స్పేస్ ఎక్స్ అన్ని. సో అతను చాలా ధైర్యంగా తిట్టాడు నిన్న బడ్జెట్ని, ఆ బిగ్ బిల్ అంతా చెత్త బిల్లు అని, దాని మీద పరిణామాలు ఉండవని భావించి ఉంటారు. తర్వాత అతను కూడా ట్రంప్ను బాగా స్టడీ చేసి ఉంటాడు కదా ఈ సంవత్సరం అంతా, వాడి తత్వం ఏంటి, బయటికి పుల లోపల పిల్ల అని స్టడీ చేసి ఉంటాడు కదా దగ్గరగా చూసేది.
Right right sir, right, thank you sir.
Thank you.
Yeah yeah thank you thank you so much Pullarao garu.